Preview, preview.
మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు? First point.
మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, ఇప్పటి వరకు మనం ఫోర్త్ పిల్లర్ మీడియాలో చేస్తున్నాను. నాకు నేను చూసినటువంటి ఈ రాజకీయాలు కానీ, మనం ఫోర్త్ పిల్లర్లో ఉన్నాం. రాజకీయంలోకి నిరుపేద కూడా రావాలి. ప్రతి ఒక్క యువకులు వచ్చి రాజకీయంలో వారి యొక్క పాత్రను పోషిస్తేనే సమాజం ఇంకా మెరుగుపడుద్ది అనేది నా ఆశయం. ఇందులో మెయిన్ ఏంటంటే, ప్రతి ఒక్క యువకుడు కూడా రాజకీయంలోకి ముందుకొచ్చి రాజకీయంలో కొత్త మార్పు తీసుకురావాలి. ఎప్పుడు వారసత్వ రాజకీయాలు పదే పదే ఒకరే గెలవాలనే ఉద్దేశంతో సమాజం మారదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క యువకుడు నిరుపేదల రాజకీయం అనేది రావాలని మెయిన్ కాన్సెప్ట్. ప్రతి ఒక్క పేదవాడు పేదవాళ్ళు కూడా రాజకీయం చేయొచ్చు అనేది నేను నిరూపించడానికే ఖచ్చితంగా రాజకీయం.
సార్, గురజాల ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి సార్?
సార్, నేను స్థానికంగా మా ఊరు చర్లగుడిపాడు, గురజాల మండలం. నేను ఇక్కడ స్థానికుడు కాబట్టి నా నియోజకవర్గంలో నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
పేదవాడు రాజకీయాల్లోకి రావాలన్నారు. నేటి సమాజంలో రాజకీయం అనేది చాలా కాస్ట్లీ అయిపోయింది. పేదవాడు రాణించగలరంటారా?
అందరం, మీరు అడిగింది వెరీ గుడ్ క్వశ్చన్. అందరం కూడా అదే కోణంలో అనుకొని అందరూ ఎన్నికిపోతే ఉపయోగం లేదు. పేదవాడు కూడా రాజకీయంలోకి రావచ్చు. ఎందుకు రాలేడు? రాజ్యాంగంలో మనకిచ్చిన హక్కు, మన రాజ్యాంగం హక్కు అది. రాజ్యాంగంలో మనకి ఏదైతే హక్కు ఉందో ఆ హక్కును సాధించుకుందాం. మనకు రాజకీయంగా కూడా పోయేటువంటి దారి ఉంది. కానీ అమ్మో రాజకీయం అంటే మీరన్నట్టే డబ్బుతో కూడుకుంది, బలంతో కూడుకుంది, బలగంతో కూడుకుంది. ఇలాంటి వాటికి మన వాళ్ళు కొంచెం దూరం ఉండి భయపడుతూ ఉంటారు. ఇందులో ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క యువకుడు, యువకుడా మేలుకో, ప్రతి ఒక్క యువకుడు కూడా మేలుకొని ముందుకు వచ్చి రాజకీయంలోకి, ఇక మనకి జీతాలు, జీవితాలు, ఉద్యోగాలు ఏవీ లేవు. మన ఉద్యోగం, మన జీతం, మన జీవితం మొత్తం కూడా రాజకీయమే అనేది నా నినాదం.
ఇప్పుడు
ప్రధానంగా అసలు మీ ఎజెండా ఏంటి సార్?
ఎజెండా అంటే మీకు పర్టికులర్గా అంటే దేని మీద ఎజెండా కావాలని అడుగుతున్నారు?
అసలు ఈ నియోజకవర్గానికి ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఒకవేళ ప్రజలు ఆశీర్వదిస్తే?
నియోజకవర్గ స్థాయిలో ఒక కొత్త మార్పుని తీసుకురావడానికి నా ఎజెండా అనేది ఇంకా పూర్తి స్థాయిలో రూపుదిద్దుకోలేదు. ఇంకొంతమంది మేధావులతోటి, కొంతమంది ఉన్నత ఉన్నతంగా ఆలోచించేటువంటి వ్యక్తులతోటి నేను ఒక సమావేశం ఏర్పాటు చేసుకునేది ఉంది.
అందరిలాగానే ఎలక్షన్ అయిపోయిన తర్వాత
త్వరలో మీకు నా ఎజెండా ఏంటనేది పూర్తిగా మీ ముందు తెలియజేస్తాను, మీ మీడియాకు తెలియజేస్తాను.
తెలంగాణ తెలంగాణలో బర్రెలక్క అని చెప్పేసి ఒక సోషల్ మీడియా స్టార్ ఒక అమ్మాయి పోటీ చేసింది.
ఎస్,
ఎక్కువ ఓట్లు కూడా సంపాదించుకుంది. ఆమెనే గెలవలేకపోయింది. ఒకవేళ మీరు పోటీ చేస్తే గెలవగలననే ఒక కాన్ఫిడెన్స్ మీకుందా?
ఖచ్చితంగా చాలా మంచి క్వశ్చన్ అడిగారు. గురజాల నియోజకవర్గ ప్రజల మీద నాకు పూర్తి స్థాయి నమ్మకం ఉంది.
గురజాల నియోజకవర్గంలో ఇప్పటి వరకు జరిగిన రాజకీయాలు వేరు, ఇక మీద నెక్స్ట్ ఎలక్షన్లో జరగబోతున్న రాజకీయం వేరు. ప్రతి ఒక్క పేదవాడు, బడుగు బలహీన వర్గాల వారే నా బలం, నా ధైర్యం, నా ముందడుగు.
సార్, సుదీర్ఘంగా రాజకీయాల్లోనే ఉంటారా? ఎలక్షన్ అయిపోగానే అందరిలానే వెనక్కి తిరిగి వెళ్ళిపోతారా?
నేను ఏ పార్టీ తరపు నుంచి పోటీ చేయటం లేదు కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఇండిపెండెంట్గా మాత్రమే పోటీ చేస్తా. ఏ పార్టీతోనూ నాకు పొత్తు అవసరం లేదు. నేను నా స్వతహాగా రాజకీయం దాంట్లో రేపు రేపు వచ్చే రానున్న ఎలక్షన్లో నామినేషన్ వేసుకొని గెలుపో ఓటమో ఏదో ఒకటి తెలుసుకొని బయటకు వస్తా. సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉంటానా లేనా అంటే అది ఆలోచించుకోవాల్సిన విషయం. నేనైతే కొత్త మార్పు కోసం వస్తున్నా. నేను ఏదో రాజకీయం చేద్దాం, నేనేదో అందరిలాగా కోట్లు దండుకుందాం, కూడబెట్టుకుందాం అని అయితే మాత్రం ఆ నినాదం ఆ నినాదంతో రావడం లేదు. నా మెయిన్ కాన్సెప్ట్ రాజకీయం అంటే రాజకీయం మీద ఏదో వ్యసనం ఉండి అదేదో రావాలనే దాంతో రాజకీయంలోకి రావటం లేదండి. రాజకీయంలో కొత్త మార్పు, కొత్త చరిత్ర సృష్టించాలి. యువకులు రావాలి, పేదవాడు రావాలి, నిజంగా అభివృద్ధి అభివృద్ధి అంటే ఏంటో చూపించాలి. ఇది మాత్రమే కాన్సెప్ట్ అండి. రాజకీయ వ్యసనం కాదండి. రాజకీయ వ్యసనం ఉండేవాడు కంటిన్యూషన్ ఈ పార్టీ కావచ్చు ఇంకో పార్టీ, ఇంకో పార్టీ కావచ్చు ఇంకొక పార్టీలోకి జంప్ అవుతూ మారుతూ ఉంటారు. వాళ్ళు కంటిన్యూషన్ రాజకీయం చేస్తారు. నేను కూడా ఒక నిరుపేద కుటుంబం నుంచి రాజకీయం మీద వ్యసనంతో రావట్లేదు. నా ప్రాంతంలో, నా నియోజకవర్గం, నా గురజాల నియోజకవర్గ ప్రాంతంలో నాకున్న రాజ్యాంగ హక్కు ప్రకారం ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడడానికి ముందుకొచ్చా. ప్రజలందరూ కూడా నా నియోజకవర్గాల నా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా నన్ను ఆదరిస్తున్నారు. ఇప్పటికే నాకు ఆదరణ మంచిగానే ఉంది. రేపు మీకు ప్రచారంలో కనిపిస్తారు ఆ జనమంతా కూడా, ఆ బలమంతా కూడా. రేపు ఓటు కూడా, ఓట్ బ్యాంక్ కూడా అధిక స్థాయిలోనే వస్తుందని కూడా నేను గట్టిగా చెప్తున్నాను.
అంటే మీరు జర్న
రాజకీయం ఎంతో వ్యయంతో కూడుకుంది కదా. దాచేపల్లి నియోజకవర్గంలో ఇప్పటికే ఎంతో అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు. వాళ్ళని ఎలా ఎదుర్కోగలుగుతారు? అంత వ్యయం ఉంది కాబట్టి నిరుపేద నెగ్గుకు రాగలరంటారా?
సార్, దీనికి అదే చెప్తున్నా, మన సమాజంలో, మన నియోజకవర్గం కాదండి, దేశం మొత్తం కూడా మన సమాజంలో మారాల్సింది ఫస్ట్ ఇదేనండి. ఫస్ట్ మన ప్రజలు మారాలండి. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, రాజకీయం అంటే డబ్బు కాదు, లేదా ఇంకో రకమైనటువంటి ఇంకేదో ఇంకేదో రాజకీయం కాదండి. డబ్బుతోటి ఏది కొనలేమండి. ఇవాళ మీకు డబ్బు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారంటే ఖచ్చితంగా రేపు కోట్లు కూడబెడతారు కంపల్సరిగా. ఇవాళ డబ్బు ఇచ్చారు అంటే ఎంత ఇస్తారండి మీకు? మహా అయితే ఒక వెయ్యి రూపాయలు ఇస్తారు, ఓటుకు వెయ్యి రూపాయలు ఇస్తారు. ఓటుకు వెయ్యి రూపాయలు ఒక్కసారి ఒక్కరోజు తీసుకొని ఐదు సంవత్సరాలు మీ ఓటుని, మీ పిల్లల భవిష్యత్తుని, మీ తరతరాల భావితరాల భవిష్యత్తుని కూడా రాజకీయ నాయకులకి తాకట్టు పెట్టొద్దండి. డబ్బుతోనే రాజకీయం అవుతుంది అంటే నేను అసలు ఒప్పుకోనండి, దానికి అంగీకరించను కూడా. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజలు ఇవాళ ఆలోచిస్తున్నారండి. ఒకప్పుడు వేరు, సరే నాకు వంద రూపాయలు ఇస్తే ఐదు వందలు ఇస్తే ఓట్లు వేసిన రోజులు పోయినాయి. ఇవాళ ప్రతి ఒక్క పేదవాడు, ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క చదువుకున్న యువకుడు, యువతి యువకులు అందరూ కూడా ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారండి. ఎవ్వరు అందరు గమనిస్తానే ఉన్నారు. ప్రజలంత తిక్కలోళ్ళు కాదు. ఒకవేళ డబ్బులు తీసుకున్నా ఎవరికి ఓటు వేయాలో వారికే వేస్తారు.
అంటే మీరు జర్నలిస్టులుగా చేస్తున్నారు కదా, గురజాల నియోజకవర్గంలో ప్రధానంగా ఈ సమస్య మనమైతే అధికారంలోకి వస్తే ఇది సమస్య బా పరిష్కరించవచ్చు, ఇది ప్రధాన సమస్య అని ఒకటి చెప్పండి.
సార్, మీరు అడిగింది క్వశ్చన్ బాగానే ఉంది, కానీ గురజాల్లో ఏ సమస్య ఉంది అనేది నేను ఇంకా ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఇప్పుడే కదా నా రాజకీయ భవిష్యత్తు మొదలు పెట్టుకున్నా. అయితే కొన్ని కొన్ని సమస్యలు నా దృష్టికి వచ్చినాయి, అవి కాదండి. మీరు అడిగారు చూడండి, ఒక్క సమస్య చెప్పమని. సమస్య అంటే ఒక్క సమస్య చెప్తే గురజాల సమస్య తీరదండి. నా ప్రజలకి, నా గురజాల నియోజకవర్గంలో నా గ్రామ స్థాయి